ఓం కపర్థేశ్వరాయ నమః. ఓం కపర్థేశ్వరాయ నమః. ఓం కపర్థేశ్వరాయ నమః. ఓం కపర్థేశ్వరాయ నమః. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. కపర్థేశ్వర్ మహాదేవ్, కపర్థేశ్వర్ మహాదేవ్, కపర్థేశ్వర్ మహాదేవ్. పిచాచకుండ్ మోచన్. ఈ కపర్థేశ్వర్ మహాదేవుని వద్ద పూజ ఈయనకు అనుగ్రహం కలిగితే పితృదేవతలందరికీ తక్షణము విముక్తి కలిగి వాళ్ళకి మోక్షం కలుగును. ఇందుకు ఎన్నో ఉదాహరణలు కాశీఖండంలో చెప్పబడి ఉన్నాయి. పూర్వకాలము వశిష్ఠ మహర్షి అనేక మంది శిష్యులతో ఈ యొక్క కపర్తేశ్వరి మహాదేవుని వద్ద ధ్యానం చేసుకుంటూ కొన్ని రోజులు గడుపుతున్న సమయంలో ఒక జింక వచ్చి ఈ కపర్తేశ్వరుని వద్ద ఉండగా ఒక పులి వచ్చి ఆ జింకను చంపేసింది. అప్పుడు ఆ ఆ జింక యొక్క ఆత్మ ఒక దివ్య తేజస్సుతో గణపతి రూపంగా మారి మహాదేవునిలో, కాశీ విశ్వనాథునిలో కలిసిపోయింది. వశిష్ఠుని యొక్క శిష్యులకు ఇంతటి ఆశ్చర్యం కలిగింది. వారు వశిష్ఠుని అడగగా, ఈ కపర్తేశ్వరి మహాదేవుని వద్ద ఎవరైతే వాళ్ళ పితృదేవతల నామాలతో వాళ్ళ పితృదేవతల కోసం ప్రీత్యర్థం ఏది చిన్న సహాయ పూజ చేసినా ఈ కపర్తేశ్వరుని అనుగ్రహం వల్ల తక్షణము వాళ్ళకి వాళ్ళ జన్మ రాహిత్యము భస్మమై వాళ్ళకి అత్యంత అత్యంత త్వరగా విముక్తి, ముక్తి, మోక్షము కలుగును అని చెప్పబడి ఉంది కాశీఖండంలో. అటువంటి ఈ యొక్క కపర్తేశ్వర్ మహాదేవుని దివ్య దర్శనం చేసుకుని మీరు మీ పితృదేవతను తరింపచేయండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.